మీ త్యాగ స్ఫూర్తితో దీక్ష పూని సాగేందుకు, మీ త్యాగ స్ఫూర్తితో నిరతం పయనిస్తాము, మన గమ్యం చేరేందుకు నిరతం పయనిస్తాము. ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా, ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా, ఓ ఆశయ జ్యోతులారా, ఇదే ఇదే మా శపథం ఓ ఆశయ జ్యోతులారా. చైతన్య ధారలారా, లాల్ సలాం, లాల్ సలాం. జోహార్ కామ్రేడ్ చిర్రావూరి గారికి.
సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం చిర్రావూరి గారు మీ ఆశయాలను. జిందాబాద్, జిందాబాద్.
మీ అందరూ తెలుసు, 2007లో చిర్రావూరి లక్ష్మీనరసయ్య గారు మరణించారు. వారు ఖమ్మం మున్సిపల్ చైర్పర్సన్గా సుమారు ఆ సందర్భంగా వచ్చిన అనేక ఆటుపోట్లని, అదేవిధంగా జైల్లో నిర్బంధాలను కూడా సైతం లెక్క చేయకుండా, ప్రభుత్వాన్ని లెక్క చేయకుండా ఆ రోజు నైజాం ప్రభుత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి మన చిర్రావూరి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది చిర్రావూరి గారి గురించి మన కామ్రేడ్, మన సీనియర్ నాయకులు మన ఎం సుబ్బారావు గారు వచ్చారు. వారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
కామ్రేడ్ చిర్రావూరి గారు మొత్తం ఈ జిల్లా రాజకీయాలకే ఒక వేగుచుక్క. చిర్రావూరి గారిని చూస్తేనే ఆదర్శానికి, త్యాగానికి, నిజాయితీకి, పరిపాలనకి వీటన్నిటికీ ఒక స్ఫూర్తిగా నిలబడే వ్యక్తి. అంతేకాదు, పార్టీ నిర్మాణంలో ఆయన అవలంబించే పద్ధతులు పార్టీని సమర్థవంతంగా నడపడంలో ఆయన చేసిన కృషి ఖమ్మం జిల్లాలో పార్టీని పతాక స్థాయికి తీసుకురావటానికి ఆయన కృషి ఆ రకంగా ఫలించింది. నేను విద్యార్థి ఉద్యమంలో ఉన్న రోజుల్లో కామ్రేడ్ చిర్రావూరి గారు విద్యార్థి ఉద్యమాన్ని ఆయన గైడ్ చేసేవాడు. ఆయన నాయకత్వంలో, ఆయన సూచనల మేరకు ఈ జిల్లాలో విద్యార్థి ఉద్యమం ప్రధానంగా ఎస్ఎఫ్ఐ ఒక పెద్ద శక్తిగా ఆవిర్భవించడానికి కూడా ఆయన సూచనలు ఫలించాయి. అంతేకాదు, ఉత్త ఉద్యమం నిర్మాణం పెద్దది కావటమే కాదు, ఉద్యమంలో కార్యకర్తలను గుర్తించడం, కార్యకర్తలకు శిక్షణ ఇవ్వడం, కార్యకర్తలను అభివృద్ధి చేయటం, వాళ్ళందరినీ తగిన పద్ధతిలో నాయకత్వ స్థాయికి అభివృద్ధి చేయటం చిర్రావూరి గారి ప్రత్యేకత. అందుకే ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ ఉద్యమం, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అనేక నిర్బంధాలు, అనేక సమస్యలు, పార్టీలో చీలికలు, వీటన్నిటిని కూడా అధిగమించి ఓ పెద్ద పార్టీగా అభివృద్ధి చెందటానికి కామ్రేడ్ చిర్రావూరి గారి నాయకత్వం ఉపయోగపడింది. అలాగే ఈ మున్సిపాలిటీలో ఆయన నిలబడితే కాదనే వ్యక్తి లేడు. కాంగ్రెస్ కానీ ఇతర పార్టీల వాళ్ళందరూ చైర్మన్గా చిర్రావూరి గారే ఉండాలి అని కోరుకునే పద్ధతిలో ఆయన పరిపాలన ఉండేది. ఈవెన్ కాంగ్రెస్ కౌన్సిలర్లు కూడా మాకు చిర్రావూరి గారు ఉంటేనే న్యాయం జరుగుద్ది అని వాదించేవాళ్ళు. అంటే ఆయన నిష్పక్షపాతంగా మొత్తం ఈ పట్టణాన్ని అభివృద్ధి చెందించడంలో ఎలాంటి కృషి చేశాడు అనేది మనకందరికి అర్థమవుతా ఉంది. అందుకని ఆయన మొత్తం ఈ పరిపాలనా కాలంలో ఆయన ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయటంలో కూడా అలాంటి కృషి చేశాడు. అలాంటి ధన్యజీవి కామ్రేడ్ చిర్రావూరి గారు, ఆయన ఆదర్శాన్ని మనం తీసుకోవాలి, ఆయన ఆచరించిన పద్ధతులు మనం నేర్చుకోవాలి, ఆయన అవలంబించిన సిద్ధాంతాన్ని మనం కూడా అధ్యయనం చేసి దానికి అనుగుణంగా ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ఆయనకు మనం అందరం నివాళులు అర్పిద్దామని కామ్రేడ్ చిర్రావూరి గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు. జోహార్ కామ్రేడ్
చిర్రావూరి గారు మొత్తం కూడా ఒక ఉత్తమ పురపాలక సంఘాన్ని నడిపించిన నాయకుల్లో చిర్రావూరి గారు తొలితరం నాయకులు. నీతికి, నిజాయితీకి, నిబద్ధతకి ఒక మంచి కమ్యూనిస్టు ఎలా ఉండాలని భవిష్యత్తులో ఉద్యమాన్ని నిర్మించే యువతరానికి ఒక ఆదర్శ నేతగా ఇప్పటికి కూడా మేమందరం కూడా భావిస్తూ ఉంటాం. ఆనాటి తొలితరం నాయకులు అనేక మంది అనేక త్యాగాలు చేసి ఉద్యమాన్ని నిర్మించారు. మరి అలాంటి ఇప్పటికి వరకు కూడా ఖమ్మం చరిత్రలో అంతటి ఉత్తమ పురపాలక సంఘాన్ని నడిపించినటువంటి నాయకులు ఇప్పటి వరకు కూడా లేరు. మరి అలాంటి పాలన రావాలి అంటే నిజంగా కమ్యూనిస్టులు రావాలి. ప్రజల యొక్క ఈరోజు చూసాం అనేక వరదలు కానీ అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ పరిస్థితుల్లో చిర్రావూరి గారి లాంటి నాయకులు ఎంతోమంది అవసరం. అలాంటి త్యాగమూర్తికి ఈరోజు ఐద్వా జిల్లా కమిటీ నుంచి కూడా మేము నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
చిర్రావూరి గారి విగ్రహానికి
జోహార్ చిర్రావూరి గారు, జోహార్ చిర్రావూరి గారు, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు గారు, అమరే కామ్రేడ్ చిర్రావూరి, అమరే కామ్రేడ్ చిర్రావూరి, సాధిస్తాం చిర్రావూరి గారి ఆశయాలు, చిర్రావూరి గారి ఆశయాలు వర్ధిల్లాలే మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, జిందాబాద్ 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 జిందాబాద్. ఎర్ర జెండా, ఎర్ర జెండా.
Right comrades, right.
అన్న దండలు పైకెత్తాలి.